భారత టెన్నిస్ ప్లేయర్ సానియా మీర్జా పాక్ క్రికెటర్ షోయబ్ మాలిక్ని ప్రేమించి పెళ్లాడిన విషయం తెలిసిందే. 2010 ఏప్రిల్ 12న వీరి వివాహం జరిగింది. 2018 అక్టోబర్లో వీరికి ఓ బాబు జన్మించాడు. గత ఏడాది సానియా మీర్జా, షోయబ్ మాలిక్ మధ్య మనస్పర్ధలు వచ్చాయని వార్తలు వచ్చాయి. షోయబ్ మాలిక్ పాక్ మోడల్ సనా జావేద్తో రిలేషన్లో ఉన్నట్టుగా సానియాకి తెలియడం వల్లే వీరి మధ్య గొడవలు వచ్చాయని కథనాలు వినిపించాయి. అయితే ఈ వార్తలు వచ్చిన కొన్ని రోజులకే సానియా మీర్జా, షోయబ్ మాలిక్ కలిసి ఓ టీవీ ప్రోగ్రామ్ హోస్ట్గా కనిపించారు. కేవలం ఈ టీవీ ప్రోగ్రామ్ పబ్లిసిటీ కోసం విడాకుల రూమర్స్ వచ్చాయని అనుకున్నారు. అయితే సడన్గా మోడల్ సనా జావేద్ని పెళ్లి చేసుకున్నట్టుగా సోషల్ మీడియాలో ఫోటోలు షేర్ చేసి అందరికీ షాక్ ఇచ్చాడు షోయబ్ మాలిక్. సనా జావేద్కి ఇప్పటికే పెళ్ళైంది. పాక్ నటుడు ఉమర్ జస్వాల్ని 2020లో వివాహం చేసుకున్న సనా జావేద్ 2023లో అతనికి విడాకులు ఇచ్చేసింది. వీరి విడాకులకు షోయబ్ మాలిక్తో స్విమ్మింగ్ పూల్లో చేసిన హాట్ షూటే కారణమని తెలుస్తోంది. ఇస్లాం సాంప్రదాయం ప్రకారం మరో పెళ్లి చేసుకోవాలంటే మొదటి భార్యకు విడాకులు ఇవ్వాల్సిన పని లేదు. అది కాకుండా షోయబ్ మాలిక్కి ఇంతకుముందే ఆయేషా సిద్దికి అనే మరో మహిళతో పెళ్ళైంది. మరి సానియా మీర్జా షోయబ్ మాలిక్తో విడాకులు తీసుకుందా, లేక అతని భార్యగా ఉంటూనే భర్తను మూడో భార్యతో పంచుకోవడానికి అంగీకరించిందా అనే విషయాలపై ఆమె స్పందిస్తేనే సమాధానం తెలుస్తుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.